రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఆడబిడ్డలకు రక్షణ లేదని వైఎస్ జగన్ అంటున్నారు. అసలు ఆ మహిళలకే పూర్తి గవర్నమెంటే మహిళలది అని చెప్పి చంద్రబాబు అంటున్నారు. అసలు ఈ రెండిట్లో ఏది నిజం అంటారు?
ఏది నిజం మీకు తెలీదండి? మేము ప్రశాంతంగా ఈ కట్ట మీద వెళ్తున్నామంటే మాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంతకుముందు ప్రభుత్వంలో అయితే మేము అసలు చాలా భయపడేవాళ్ళం. ఎక్కడ చూసినా గంజాయి ముఠా వీళ్ళు ఆహ్, బళ్ళు కూడా ఆపేసేవాళ్ళు సెంటర్‌లో. అసలు ధైర్యంగా వెళ్ళాలంటేనే చాలా టెన్షన్‌గా ఉండేది. ఇప్పుడు ప్రశాంతంగా వెళ్తున్నాం. మాకు ఏ ప్రాబ్లమ్ లేదండి.
అసలు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతే గంజాయి అనేది విచ్చలవిడిగా దా- ఎక్కువైపోయింది, రౌడీ మోకలు ఎక్కువైపోయారు అంటున్నారు.
ఆళ్ళంతా వాళ్ళే కదండీ. ఆ ర ఆ రౌడీ మోకలే వాళ్ళు. ఇంకెవరుంటారు ఎక్కువ? ఎక్కువ చూపిమనండి ఒకసారి. మేము చె మేము చెప్తాం ఎవరెవరున్నారో. ఊర్లో చాలా మందున్నారు. శుభ్రంగా ఉంది ఊరు. మా ఊరు ఒకసారి అలా ఒక రౌండ్ అలా ఎళ్లి చూసిరండి. మా ఊరు ఇలా ఉందంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు పరిపాలన వల్లే ఇలా ఉంది మాకు. మాకే గొడవలు లేవు. హ్యాపీ ఊరు మాది.
అయితే నిన్న కూడా చూస్తే పులివెందుల్లో టీడీపీ గోండాలు స- ఓటు కూడా వేయడానికి వెళ్ళనీయకుండా అడ్డుకున్న పరిస్థితి అయితే ఉందని జగన్ అంటున్నారు.
అయ్యి ఎళ్ళకుండా అడ్డుకున్నారంటే వాళ్ళల్లో వాళ్ళే కొట్టుకొని వాళ్ళే ఇచ్చేసారండి అది. అందరికీ తెలిసిన విషయమే కదా! ఇప్పుడు నేను కొత్తగా చెప్పిన మాటేం కాదు. పెద్ద పెద్దోళ్ళు అందరూ ఉన్నారు చెప్పేవాళ్ళు. నేను ఒక్కదాన్ని ఒక్కదాన్ని వచ్చి మాట్లాడితే మాట్లాడే విషయాలు కాదు కదా ఇవి. అందరూ చూస్తున్నారు. ఎవరో చేతులకు గాజులు తొడుక్కొని కూర్చోవాలా ఫస్టు. ఎవరికి ఎలా సరైన బుద్ధి చెప్పాలో చంద్రబాబు నాయుడు గారికి క్లియర్‌గా తెలుసు. ఒక్కొక్కళ్ళు ఎక్కడుండాలో కూడా తెలుసు. త్వరలో అవన్నీ చూపిస్తారాయన.
అంటే నిన్న జరిగిన ఎలక్షన్లో ఇప్పటి వరకు కనీవిని ఎరగని రీతిలో జరిగిన ఎలక్షన్లో అంత విధ్వంసం సృష్టించారు టీడీపీ గూండాలు. ఆ, ఎక్కడికక్కడ ఆంక్షలు పెట్టేశారు పోలీసుల్ని, ఆ, చంద్రబాబు మాట వింటున్నారు అంటున్నారు.
ఎందుకు వింటారండి? ఇప్పుడు ఆహ్, ఒకటి ఇంటికి ఇరవై వేలు చొప్పున ఇచ్చారంట. ఒక్కొక్క వాళ్ళు ఇరవై వేలు అంటే కొంతమంది ఉంటారు. హ్మ్. ఏసేవాళ్ళు. ఏసేవాళ్ళు తీసుకొని ఏసేవాళ్ళుంటారు. తీసుకొని ఏయకుండా ఉండేవాళ్ళు కూడా ఉంటారు. ఎవరు చూస్తా ఊరుకోరు కదా! అదే అదే సిట్యుయేషన్ మనం చేస్తే వాళ్ళు ఊరుకుంటారా? ఊరుకోరు కదా! ఎవ్వరు ఎవరి హ హవాలో వాళ్ళున్నాళ్ళు పని చేస్తారండి పోలీసులు. ఎవరి కింద పని చేయరు. ఎవరు ఎలా జరిగేది అలా జరుగుతా ఉంటాయి. దీనికి ఎవరు బాధ్యులు కాదది.
అయితే గత నలభై సంవత్సరాలుగా అక్కడ పులివెందుల్లో అయితే ఏకగ్రీవమే అవుతుంది. ఈసారి మొదటిసారిగా టీడీపీ అన్న జెండా ఎగరేసే అవకాశం ఏమన్నా ఉందంటారా?
ఆ! ఉండొచ్చు. ఖచ్చితంగా ఉంటుంది. చూస్తాంగా. చూడండి. ఎందుకు చూడబోయే ముందు రోజులు అన్నట్టు చూద్దాం.
అంటే ఎలాగైనా పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల్లో కూడా గెలుపొందాలని చెప్పి నారా లోకేష్ కనుసన్నల్లోనే జరిగింది మొత్తం, అక్కడ అక్రమంగా జరిగింది ఎన్నిక అనేది అంటున్నారు.
అలా ఏమీ కాదు. నెక్స్ట్ ఆహ్, ఏవండీ ఏది కూడా మన చేతుల్లో లేదండి. ప్రభుత్వం ఏ ఎవరు ఏది ఏ పని చేయాలో చేస్తున్నారు. చేసేది ఆహ్, చేయక మానదు. చూస్తా ఉంటామే మనం. అన్నీ తెలుస్తానే ఉంటాయి. చూడండి. నెక్స్ట్ మాట్లాడకూడదు మనం. రేపు ఎలక్షన్స్‌లో వచ్చిన దాన్ని బట్టి మనం మాట్లాడుకోవటమే ఇంకా దీని గురించి.
అయితే పులివెందుల నుంచే వైసీపీ విజయం అనేది మళ్ళీ పునఃప్రారంభం పునఃప్రారంభం అవబోతుంది. మళ్ళీ మూడు సంవత్సరాల్లో వైసీపీ పార్టీ అనేది అధికారంలోకి రాబోతుంది అంటున్నారు.
అసలు ఇంపాసిబుల్ అండి అది.
చిన్న పిల్లల్ని అడిగినా చెప్తారు. కూటమి ప్రభుత్వం అనేది చాలా సక్సెస్ఫుల్గా ముందుకొచ్చిందండి. అసలు ఇక ఈ వైసీపీ అనేది ఉండనే ఉండదు, ఉండదు కూడా. ఇదైతే కన్ఫర్మ్.
అంటే కూటమి పాలన సక్సెస్ అయింది అంటున్నారు కదా, ఏ విధంగా సక్సెస్ అయింది అంటారు?
ఏ రకంగా సక్సెస్ అవ్వలేదు చెప్పండి. ఒక్కటి అమ్మఒడి వచ్చింది, ఎవరికి రాలేదో వాళ్ళని కనుక్కోండి, అందరికీ వచ్చాయి. ఎవరు ఆంక్షలు పెట్టాల. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఈ ఇది వర్తించింది. నెక్స్ట్ బడి ఒకసారి బడిలోకి వెళ్ళి పిల్లలు తినే ఫుడ్ చూడండి ఎంత బాగా పెడుతున్నారంటే, అసలు ఇంతకుముందు క్యారేజీలు తీసుకెళ్లేవాళ్ళు పిల్లలు, ఇప్పుడు అసలు అలా ఏం తీసుకెళ్ళట్లా, చక్కగా పెడుతున్నారు, బాగుంటుంది. స్కూల్స్ కూడా మొన్న కూడా మేము చూసి వచ్చాము, చాలా బాగా రన్ చేస్తున్నారండి. ఫుడ్ కూడా చాలా బాగుంది, సన్న బియ్యం పెడుతున్నారు వాళ్ళు. పిల్లలు ఇంకా క్యారేజీలు తీసుకెళ్లాల్సిన అవసరం లేదు, చాలా బాగా ఇక్కడే తినేస్తున్నారు పిల్లలంతా. మొన్నే నేను చూశాను, చిన్న పిల్లలందరూ బాగా చాలా బాగున్నాయి అని చెప్పారు.
అయితే గతంలో మనం చూస్తే స్కూల్ బ్యాగుల మీద, పుస్తకాల మీద అయితే జగన్ బొమ్మ చూసాం. ఈ ఈ ప్రభుత్వంలో ఎవరి బొమ్మ అయినా అలా వేసుకునే అవకాశం ఏమన్నా ఉందా?
<laughs> అది ఇంపాసిబుల్ అండి, అది ఆయనకి మాత్రమే సాధ్యం, జగన్ మావయ్యకే సాధ్యం అది. ఎవరు అలా చేయరు, చేయలేరు కూడా.
పిల్లలకి సైతం గోరుముద్ద అని ఆరోగ్యమ ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందించాను నేను. ఇప్పుడు ప్రస్తుతం ఆ పరిస్థితి లేదు అని చెప్పి అంటున్నారు.
నేను అందుకే ఒకసారి మమ్మల్ని మీరు ఎంక్వైరీ చేసే కంటే ఒక్కసారి స్కూల్లోకి వెళ్ళి చూసిరండి మీరు, మీకే తెలుస్తుంది. ఈ స్కూలే కాదు ఏ స్కూల్కి వెళ్ళినా కూడా పిల్లలు ఇదే చెప్తున్నారు. ఇప్పుడు వైసీపీ వాళ్ళ పిల్లలు కూడా చదువుతున్నారు కదండి, ఎవరు అవసరంలా, వాళ్ళు చాలా బాగా అసలు ఇక్కడే తింటున్నారు పిల్లలు. ఇంతకుముందు ఇంటికి వెళ్ళిపోయేవాళ్ళు మధ్యాహ్నం పూట, ఇప్పుడు వాళ్ళు ఇంట్లో ఇంటికి ఎవరు వెళ్ళట్లా, ఇక్కడే శుభ్రంగా తిని బాగుంది కూడా. నేను చెప్తున్నాగా, నా స్వతహాగా నేను చూసి మాట్లాడినవి ఇవన్నీ.
అంటే ఈ పథకాలు అనేవి టీడీపీ వాళ్ళకి మాత్రమే వర్తిస్తున్నాయా? లేకపోతే వైసీపీ వాళ్ళకి కూడా ఇస్తున్నారంటారా?
అలా అలాంటి విభజన పాలన అలాంటి ఏమి చంద్రబాబు నాయుడు గారు చేయరండి. అలాంటివి చేయాలంటే అవి కేవలం జగన్మోహన్ రెడ్డికి మాత్రమే సాధ్యమైనవి అవి. అలాంటి అలాంటి పాలన అయితే చేయలేదు, చేయరు కూడా. అలాంటి వివక్షత అసలు చంద్రబాబు నాయుడు గారికి ఉండదండి, అందరినీ ఒకలానే చూస్తారు ఆయన.
అయితే సూపర్ సిక్స్లో భాగంగా ఉచి- ఉచిత బస్సును కూడా తీసుకురాబోతున్నారు. అది ఎలా ఉంటుందంటారు?
అంటే ఉచిత బస్సు వీటికంటే కూడా నా నాకు తెలిసి ఉచిత వైద్యం, విద్య అవి కొంచెం ఎక్కువగా చేస్తే అదే బెటర్ అని నా ఉద్దేశం. ఈ బస్సులది ఇవన్నీ కొంచెం కాళ్ళు చేతులు లేని వాళ్ళకి, పెద్దవాళ్ళకి, కొంచెం ఏమీ లేని వాళ్ళకైతే బాగుంటుంది. అందరికీ అనేది అంతగా నాకంత ఇష్టం అనిపించలేదు. ఇదైతే సక్సెస్ అవుతుంది ఖచ్చితంగా. హైదరాబాదులోనే చేసినప్పుడు ఇక్కడ చేయటం తప్పేం కాదు, చేస్తారు కూడా, ఇది కూడా సక్సెస్ అయ్యింది ఖచ్చితంగా.
అయితే నేనైతే అక్కా చెల్లెమ్మలందరికీ డ్వాక్రా రుణాలని కానీ ఆర్థికంగా ఆదుకున్నాను, ఎంతో కొంత చేయూత ఇచ్చి. ఇప్పటి వరకు అయితే ఈ ప్రభుత్వంలో ఆ మాటే లేదు అంటున్నారు.
అది ఎలా అంటారండి, నేను కూడా తీసుకున్నానండి. నేను ఈ రోజుకి కూడా అసలు మాకు ఎటువంటి ప్రాబ్లము లేదు. మేము చక్కగా మాకు రుణాలు ఎలా ఇస్తున్నారో మేము అలాగే కట్టేస్తున్నాము.
ఆయన చాలా వరకు మాకు చాలా హెల్ప్ చేశారండి ఈ విషయంగా. రుణమాఫీ కూడా చేశారండి అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు. ఇంకా ముందు కూడా చేస్తారేమో చెప్పలేము.
అంటే మీకు ఇష్టమైన నాయకుడు ఎవరు?
చంద్రబాబు నాయుడు గారేనండి.
అంటే ఆయన తర్వాత అంత సమర్థతగా పనిచేయగలిగిన ముఖ్యమంత్రి అయ్యే అర్హత ఎవరికి ఉందంటారు?
ఇంకా ఖచ్చితంగా లోకేష్ గారికి వస్తుంది ఖచ్చితంగా. ఆయన కొడుకుగా ఆయన అన్ని ఇప్పటి వరకు చాలా నేర్చుకున్నారు, ఇంకా నేర్చుకుంటారు, చాలా పైకి వస్తారు. ఆయనే ఖచ్చితంగా నెక్స్ట్ సీఎం.
ఆయన గతంలో మంగళగిరిలో ఓడిపోవడం చూసాము. అలాగే ఇప్పుడు అత్యధిక మెజారిటీతో మంగళగిరిలో గెలిచారు, అలాగే మంత్రి అయ్యారు. ఇప్పుడు విద్యాశాఖ మంత్రిగా పనిచేస్తున్నారు, IT శాఖ మంత్రిగా పనిచేస్తున్నారు. ఆయన పనితీరు ఎలా ఉందంటారు?
ఆయన పనితీరుకి అసలు హ్యాట్స్ ఆఫ్ అండి. ఎవరిని మాట్లాడిచ్చినా కూడా అసలు ఆయన మాట తీరే తెలిసిపోద్దండి. ఆయనలాగా మనం కూడా లేమా అనే ఫీలింగ్ వస్తుంది అనమాట. ఆయన విజువల్ వేరు. అసలు చంద్రబాబు నాయుడు తర్వాత ఎవరు అంటే ఖచ్చితంగా లోకేషే, ఇది కన్ఫర్మ్.
అంటే ఇప్పుడు విద్యాశాఖ మంత్రిగా బాగా పనిచేస్తున్నారంటారా, IT శాఖ మంత్రిగా బాగా పనిచేస్తున్నారంటారా?
రెండు రకాలుగా ఆయన బాగా పనిచేస్తున్నారండి. ఒకటి మనకి చక్కగా IT అనేది ఇక్కడ ఎప్పుడు వస్తుందా అని నేను ఎదురు చూస్తున్నా. మా బాబు కూడా బీటెక్ చదువుతున్నాడండి. వాళ్ళు పరాయి దేశాలు వెళ్లకుండా మా పిల్లలకి ఇక్కడే మంచి ఉద్యోగం ఉండి ఇక్కడే ఉంటే బాగుండని నేను ఎంతో కోరుకుంటున్నాను. వస్తుందనే అనుకుంటున్నాను. ఈ ఇయర్తో అయిపోద్ది, నెక్స్ట్ ఇయర్ కల్లా వస్తే నేను మా బాబుని ఇక్కడే చదివిస్తాను నేను.
అంటే ఇప్పుడు కూటమిలో పవన్ కళ్యాణ్ గారు కూడా ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారి పనితీరును మంత్రి నారా లోకేష్ గారి పనితీరు ఒకే విధంగా ఉందంటారా?
లోకేష్ గారు అంటే తండ్రిలాగా బిహేవ్ చేస్తున్నారు ఆయన. ఇంక నేను కూటమి గురించి అయితే మాట్లాడాల్సి వస్తే అల్టిమేట్ అండి. వాళ్ళు ముగ్గురు కలవటం చాలా బాగుంది. అసలు అంతా చాలా క్లియర్గా క్లీన్ అండ్ గ్రీన్గా ఉందండి. మా ఊర్లో అయితే మాకు అసలు ఏ వివక్షత లేవు, అంతా హ్యాపీగా ఉన్నాము. ఏ గొడవలు గొడవ అసలు అలాంటి వాటికి అసలు ఇంపాసిబుల్. చాలా బాగుంది.
అయితే కూటమి ప్రభుత్వంలో ఒక మోదీ కావచ్చు, అలాగే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇలా ముగ్గురు కలిసి ప్రజలను అయితే నిట్ట నిలువున ముంచారు అనే ఒక విమర్శ అయితే జగన్ చేస్తున్నారు.
ప్రతిపక్షం అన్నాక ఇలాంటివే మాట్లాడతారండి. ఇవి మాట్లాడిపోతే ఇక వాళ్ళు ప్రతిపక్షమే కాదు కదా. వాళ్ళు మాట్లాడినంత మాత్రాన ఏది జరగదు. అందరూ చూస్తూనే ఉన్నారు. ఇప్పుడు ప్రతి చోట ప్రతి చోట సీసీ కెమెరాలని ఇలాగా మీడియాలని అన్నీ ఉన్నాయి. మనం ఏది తప్పు చేయినా ఏకి పడేటానికి రెడీగా ఉన్నారండి. అంత ఈజీగా ఏవి జరగవు. అందరూ చక్కగా పరిపాలించుకునే దాంట్లోనే ఉన్నారు. ఎవరు ఏ తప్పులు చేయట్లేదు. నాకు తెలిసి ఇప్పుడు వరకు ఏ గొడవలు అయితే లేవు మాకు.
అయితే సుపరిపాలన అంటూ వీళ్ళు ముందుకు వస్తున్నారు, అలాగే బాబు షూరిటీ మోసం గ్యారంటీ అంటూ వైసీపీ వాళ్ళు వస్తున్నారు. అసలు ఈ రెండిట్లో ప్రజలు దేనికి మద్దతు ఇస్తారంటారు?
అసలు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనేది ఏం ఏం చేయలేదు చెప్పండి. అసలు ఆయన కొంచెం లేట్ అయినా ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు ఎన్ని అప్పులు తీసుకొచ్చి పాపం ఆయన ఎంత చేస్తున్నారు ఈ వయసులో అంటే అసలు అది నిజంగా ఇంకొకళ్ళ వల్ల అయితే సాధ్యం కాదండి అది. ఆయన ఇంకా ముందు తరాలకు కూడా ఆయన ఎలా చేస్తారనేది నాకు ఆయన వయసు పెరిగే కొద్దీ నాకు బాధగా అనిపిస్తుంది. ముందు ముందు ఆయన మన మన ఆంధ్రప్రదేశ్ని కూడా IT రంగం చేసేస్తారు. మరో హైదరాబాదు కంటే ఎక్కువ, I mean Singapore లాగా చేస్తారని నాకు ఖచ్చితంగా అనిపిస్తుంది. ఆయన విజన్ అయితే ఎవరూ మార్చలేరు అది.
అయితే ఇప్పటికే ఆయనకి వయసు అయిపోయిందని చెప్పి వా- వాళ్ళైతే విమర్శిస్తున్నారు. ఆయన two thousand forty seven vision అంటున్నారు, అది సాధ్యం అయిద్దంటారా?
ఏమండి, ఆయన నెక్స్ట్ ఇంకా ఒక యాభై సంవత్సరాలు తర్వాత కూడా ఆయన ముందు దృష్టిలోనే ఉంచుకుంటారండి. ఆయన ఉన్నా లేకపోయినా ఆయన ఏం చేయాలో ఆయనకు ఒక పెద్ద క్లారిటీ ఒకటి ఉంది. ఆయన లేకపోయినా ఆయనలాగా చేసేయటానికి వాళ్ళ బా వాళ్ళ బాబున్నారు, ఆయన చేస్తారు ఖచ్చితంగా. మరో చంద్రబాబు నాయుడే లోకేష్.
ఈ ప్రభుత్వం అయితే ఇదే విధంగా హామీలను అమలు చేస్తే కనుక ఇంకెన్ని సంవత్సరాలు అధికారంలో ఉండే అవకాశం ఉందంటారు?
అసలు ఇంకా అధికారంలో లేకపోవటం అనేది లేదండి. ఖచ్చితంగా ఇక వైసీపీ అయితే ఉండదు కన్ఫామ్గా. మన ఫార్టీ సెవెన్ కాదు కదా, ఎయిటీ సెవెన్తో సహా మందే, ఇదైతే కన్ఫామ్.